ఎస్, కొబ్బరిలో కొమ్ము పురుగు, తర్వాత రెడ్ వీవిలు, ఈ రెండు కంట్రోల్ చేయడానికి మనము బకెట్ ట్రాప్స్ పెట్టించడం జరిగింది. ఇప్పుడు నేను నా రీసెర్చ్ ఫీల్డ్కి రావడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే మనము బకెట్ ట్రాప్స్లో చూడండి, సో మొత్తం మనకు రెడ్ వీవిల్స్ గమనించవచ్చు మీరు. ఓకే, దీన్ని బట్టి మనకు ఇక్కడ రెడ్ వీవిల్ ఉధృతి ఎక్కువ ఉందని మనకు అర్థమైపోతుంది. సో ఇవి మనం వీక్లీ వన్స్ వాటర్ అంతా పడేసి ఆ వీవిల్స్ అన్నీ పడేసి మారుస్తూ ఉండాలి. ఓకే, ఎస్, దీంట్లో మనకు రైనోసారస్ బీటిల్ పడింది చూడండి, నల్లగా, అది రైనోసారస్ బీటిల్ కనిపిస్తుందా? నల్లగా ఉందా?